దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనే ప్రశ్న వస్తే నిజంగా ఆయన వాక్యం అర్థమైనడు నమ్మడానికి ఇంకా మన దగ్గర ఏమీ లేదు ఇవి చాలు అనుకుంటాడు ఈ కార్యాలు చాలు ఈ కార్యాలు చాలు ఆయన్ని నమ్మడానికి ఇవి సరిపోతాయి ఇంకా ఇవి సరిపోవు అనుకుంటేనట ఇంకోటి కూడా ఉందట ఫైనల్గా చెప్తాను ఇంకోటి కూడా ఉంది కానీ ఇవేం ఆలోచించట్లేదు మానవులు ఇవేమో ఆలోచించకుండా ఒకరి మీదకొకరిని రెచ్చగొడుతూ ఒకరి మీద ఒకరిని దుమ్మెత్తి పోస్తూ ఎంత దారుణంగా మారిపోయారంటే ఎంత దుర్మార్గంగా మారిపోయారంటే కొంతమంది మనుషులు మనం మనోళ్ళ దగ్గరే కొనాలి ఇంకో మతండి దగ్గర కొనకూడదని చెప్తున్నాడు ఒక ఆయన ఏంటట మనం ఏమైనా కొంటే ఎవరి దగ్గర కొనాలి మన మతం ఊడి దగ్గరే కొనాలి పక్క మత దగ్గర కొనకండి విషం నూరిపోస్తున్నాడు అండి విషం నూరిపోస్తున్నాడు ఎంత తప్పండి ఇలాంటి మాటలు కాబట్టి మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను మీరు వ్యాపారాలు చేసేవాళ్ళు చేతులు ఎత్తండి మేము ఏదో వ్యాపారం ఏ వ్యాపారమైనా పర్లేదు ఏ వ్యాపార అయినా సొద్ద ముక్కలు అమ్ముకున్నా పర్లేదు చీపురు అమ్ముకున్నా పర్లేదు ఏదో ఒక వ్యాపారం ఏదోటి ప్రపంచంతో చేస్తానన్నట్టు ప్రజలతో వ్యాపారం చేసేవాళ్ళు ప్రజలందరితో వ్యాపారం చేసేవాళ్ళు దయచేసి చేతులు చూపించాలి మిషన్ కుట్టేవాళ్ళు జాకెట్లు కుట్టేవాళ్ళు ఇంకేంటి బట్టల కుట్లు మాంసం దుకాణాలు చికెన్ దుకాణాలు ఎలక్ట్రికల్ వర్క్లు తాపి మేస్త్రులు పెయింటర్లు ఇంకేంటి ఉద్యోగాలు చేసేవాళ్ళు బ్యాంకుల్లో పనిచేసేవాళ్ళు కమ్మరి కొమ్మరి చాకలి ఇంకా రాజకీయ నాయకులు ఇలాగేమో అందరూ కావాలి ఇంకెవరు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఏదో పని చేసుకుని బతుకుతున్నాడు కదా అందరూ చేతులు చూపించండి ఏదో పని చేసుకుని బతుకుతున్న వాళ్ళు అందరూ చేతులు చూపించండి ఏదో పని అందరితో కలిపే బతుకుతున్నాం మేము మా మతం వాళ్ళ వల్ల మేము బతకట్లేదు అందరి వల్ల మేము బతుకుతున్నాం వాళ్ళు చేతులు చూపించాలి నువ్వు పాయింట్ ఏంటంటే బాగా బాగా వినాలి చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్ చాలా మంది కనులు తెరిపించాలి ఆ వీడియో కూడా ప్లే చేస్తాను ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అందరూ అడుగుతున్న సూటిగా మీ అందరు చేయి చూపించండి మేము అందరి వల్ల బతుకుతున్నామండి మా మతం వాళ్ళ వల్లే బతకట్లేదు మేము క్రైస్తవుల వల్ల బతకట్లేదు హిందువుల వల్ల బతకట్లేదు ఇస్లాం వారి వల్ల బతకట్లేదు జైనుల వల్ల బతకట్లేదు బుద్ధిస్టుల వల్ల బతకట్లేదు ఇంకే దేవుణ్ణి నమ్మని వారి వల్ల మాత్రమే మేము బతకట్లేదు మేము అందరి వల్ల బతుకుతున్నాం అందరితో కలిసి బతుకుతున్నాం అందరి మీద ఆధారపడి బతుకుతున్నాం మేము మేమందరినీ ప్రేమిస్తూ అందరితో కలిసిమెలిసి బతుకుతున్నాం అంతేనా అవునా కాదా ఇంకొంచెం గట్టిగా చెప్పండి ఎస్ గుడ్ గుడ్ ఇప్పుడు మనం అందరి మీద ఆధారపడి బతుకుతున్నాం అందరి మీద ఆధారపడి బతుకుతున్నప్పుడు మా వ్యాపారాలు కేవలం మా వాళ్ళతోనే చేస్తాం అంటే మీరు బతకాలా తర్వాత అడుక్కు తినాలా ఎంత అడుక్కు తినాలో నేను చెప్తాను నేను చెప్పడానికి ముందు ఒక వీడియో చూడండి నాశనమే తర్వాత అదే ఫాలో అయితే నాశనం తప్ప ఏం ఉండదు ఎవరికే అది క్రైస్తవుడా మాడ మాట చెప్పినా తప్పే ఇస్లాం వాళ్ళు ఆ మాట చెప్పినా తప్పే ఒక హిందూ చెప్పాడు ఎవరు చెప్పినా మాట తప్పే చివరికి నేను చెప్పినా తప్పే నువ్వు చెప్పినా తప్పే ఎవరు చెప్పినా తప్పే ఆ మాట చెప్పకూడదు ఈ భారతదేశంలో చూడండి ఏమన్నాడు వినండి ఆయన మనము ఆర్థికంగా బలపడాలంటే మన బలపడాలంటే మన మతం బాగుండాలంటే మనము మన వాళ్ళ దగ్గరే కొనాలి స్వామి అన్ని మీ మిత్రుడైనా సరే కొనండి మీ శత్రువు సరే మన హిందువుల ప్రజల పానండి ఆర్థికంగా బలపడితే నష్టపోయేది మన మతమే మన మన బలం ఏం స్వామి మన మతం మన మతం మన బలం మతం కాబట్టి గుర్తుపెట్టుకుంటున్నాం ప్రతి ఒక్క స్వామి మీరు టెంకంటున్న పూలు కొంటున్న ఎందుకంటే సగం సమాజము మిగతా మన హైదరావము సహాతం కాకుండా మిగతా సమాజం అంతా బతుకుతా ఉండేది మన మూలమే మన ఆర్థిక మూలాల ఇదే మనం కొంటేనే వాళ్ళ బతుకు మనం పూలు కొంటేనే వాళ్ళ బతుకు మనం ఆయిల్ కొంటేనే వాళ్ళ బతుకు కానీ ఆఖరికి హిందూ మతం మీద విషయం మతాలు ఉన్నాయి కాబట్టి గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎంత తప్పంటే ఈయన మాట్లాడిన మాటలు స్వాములు కూడా ఒప్పుకోవట్లేదు దీన్ని నిజంగా మా ఏరియాలో కొంతమంది స్వాములు ఉన్నారు మా ఫ్రెండ్స్ ఉన్నారు మాలేసుకున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు నిన్న వీడియో ఆ స్వామే నా కొత్తను షేర్ చేసి అన్నాడు బ్రదరు ఎవరంటే ఇతను ఇలా మాట్లాడుతున్నాడు మా ఓడేనా అన్నాడు నేను అన్నాను మీ ఓడు కాదురా నాయన నువ్వు మంచోడు అన్నాను నిజంగా ఎలాగన్నాను నువ్వు మంచోడువి మీ ఓడి కాదు ఎవరో ఈయన విషం ఎక్కిస్తున్నాడు ప్రజలకి కులంతో పని లేదన్నాడు చూడండి అక్కడ మన మతం మనకు ముఖ్యం కులంతో పని లేదన్నాడు కానీ పుస్తకాలన్నీ చదవండి అసలు వివక్ష ఎక్కడి నుంచి వచ్చిందో మరి మీకు అర్థం అవుతుంది ఇప్పుడు ఆ కులం పేరు పెట్టే కదా మా గుళ్ళోకి రావద్దని కొన్ని చోట్ల వేలేశారు వేలేశారా లేదా వెలేసారు ఆ కులం పేరు పెట్టే మా గుళ్ళోకి రావద్దని వెలేసిన సందర్భాలు ఉన్నప్పుడు స్వామీజీలే ఒప్పుకున్నారు అంతెందుకు గరికపాటి వారే ఒప్పుకున్నారు కులాన్ని అడ్డు పెట్టుకుని చాలా చిచ్చు చేశారు అలాంటి పనులు చేయకండి పెద్దలు చెప్తున్నారు అక్కడ కానీ ఈయన ఏమంటాడు మీరు కులం గొడవ ఏమీ లేదు కానీ మనోళ్ళ దగ్గరే కొందాం పది రూపాయలు ఎక్కువైనా కూడా అనట ఏంటట పది రూపాయలు ఎక్కువైనా ఏం చేద్దాం మనోడి దగ్గరే కొందాం సరే ఇప్పుడు నేను ఆయన అంటున్నాను పెట్రోల్ మీ ఊడి దగ్గరే కొనుక్కోండి లేదా మీరు తయారు చేసుకోండి లేదా మీ ఊళ్ళో ఎక్కడైనా తవ్వండి దొరుకుద్దేమో చచ్చినట్టు పెట్రోల్ ఎక్కడ కొనాలి మనం అరబ్ కంట్రీస్ దగ్గరే కొనాలి ఎందుకంటే పెట్రోల్ బావులు వాళ్ళ దగ్గరే ఉన్నాయి మనం తవ్వుకుంటే రావు తారు మీ ఇంట్లో కొనుక్కోండి మీ వాళ్ళ దగ్గర మీ మామయ్య గారి దగ్గర అత్తయ్య గారి దగ్గర కొనుక్కోండి తారు రోడ్ వేసుకోండి ఎవడమ్మాలి వాళ్ళే అమ్మాలి నువ్వు కొనుక్కున్నవే ఫోను ఆ ఫోన్ దేంతో అయితే వీడియో తీశారు ఇప్పుడు ఆ వీడియో ఫోన్తోనే కా తీసాడు ఎవడో తీసినాడు ఒకడు ఆ ఫోను మీరు తయారు చేసేసుకుని సొంతంగా మీరే పేటెంట్ తెచ్చుకొని మీరే వాడుకోండి మీ వాడి దగ్గరే కొనుక్కోండి కొత్త ఫేస్బుక్ ఒకటి పెట్టుకోండి మీరే ఆడెవడ ఫేస్బుక్లో మనం వేసి మన వాడికి బిజినెస్ ఇవ్వడం ఏంటి మన ఫేస్బుక్ మనం పెట్టుకుందాం మన యూట్యూబ్ మనం పెట్టుకుందాం మన వాట్సాప్ మనం పెట్టుకుందాం అంటాడా అనగలడా అనలేడు రేపు పొద్దు నేను యాక్సిడెంట్ అనుకోండి రోడ్డు మీద అప్పుడు మా వాడే రావాలి మా డాక్టర్ దగ్గరికే తీసుకెళ్ళాలి మా అంబులెన్సే రావాలి మా రక్తమే ఎక్కించాలి మేము తయారు చేసిన బిళ్ళలే వాడాలి మేము తయారు చేసిన కాటన్తోనే రక్తం ఆపాలి చివరికి మేము తయారు చేసుకున్న స్ట్రెచ్చర్ మీద మేం తయారు చేసుకున్న ఇనప్ప బళ్ళ మీద మేం తయారు చేసుకున్న మంచం మీద మేము తయారు చేసుకున్న లైట్లు మా కరెంటు మీద నన్ను నెట్టాలి మా ఆక్సిజన్ని నాకు ఎక్కించాలి మా ఇంజక్షనే చెయ్యాలి మానర్సే కావాలి ఈ ఉప్పు పోవాలి మరి అంతే కదా ఇవన్నీ వచ్చేలోగానే అవ్వాలి ఉప్పు పోవాలి అవో కానీ మనుషుల్లో విషాన్ని నింపడానికి మాటలు అది క్రైస్తవుడైనా తప్పే హిందువైనా తప్పే ఇస్లాం వాడైనా తప్పే చాలా తప్పు ఏమండి మిమ్మల్ని అడుగుతున్నాను మనోళ్ళ దగ్గరే కొనాలి కొబ్బరికాయలు కానీ పువ్వులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇడ్లీలు కానీ చట్నీలు కానీ పొరోటాలు కానీ బజ్జీలు కానీ ముగ్గు కానీ వెనక ముక్కలు కానీ మనోళ్ళ దగ్గరే కొనాలి అంటే అవుతదా అవుతుందా అలా కాదు నేను నాకు తెలియ అడుగుతాను మన ఓళ్ళు అందరూ మంచోళ్ళే మన ఓళ్ళు ముంచేటోళ్ళు మంచోళ్ళు కాదు మనోళ్ళలోనే ఎవరున్నారు ముంచేటోళ్ళు ఉన్నారు ముంచేటోళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్నారు గోధుమలతో పాటు గురుగులు ఉన్నాయన్నట్టు అన్ని మతాల్లోనూ మంచోళ్ళు ఉన్నారు ముంచే వాళ్ళు ఉన్నారు మనోళ్ళు మనోళ్ళు అనుకుంటే మనోళ్ళు కాదా మోసాలు చేసేవాళ్ళు మనోళ్ళు కాదా డబ్బులు దొబ్బేసి దేశాలకు బారిపోయిన వాళ్ళు మన ఓళ్ళు కాదా నల్లోళ్ళు అందరూ తెల్లడు నల్లగొట్టిన తర్వాత నల్లోళ్ళే కదా స్కామిల్ మీద స్కామిల్ చేసి మన డబ్బులు తినేశారు ఇప్పుడో తెల్లోడు తిన్నాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో లో పోయాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు భారతదేశం సొమ్ము తినేసి అంటే పచ్చిగా మాడుకుంటే మనందరం డబ్బు దొబ్బేసి స్విస్ బ్యాంకులో దాచేసిన దొంగలు అందరూ మనోళ్ళు కాదేటి మనోళ్ళు కాదు అంటే మన మతండైతే రేపిస్ట్ అయినా పర్లేదా మన మతవాడైతే దొంగ అయినా పర్లేదా మన మతం ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తాం గొంతులు కోసి అల్లుళ్ళు ఏం చేయమంటావు మన మతం పిల్లని చెప్పి పెళ్లి చేసుకుంటున్నాం సంపేస్తుంది ఏం చేయమంటావు తగులు గొడవలు పంచాయతీలు ఒకటా రెండా పోలీస్ స్టేషన్లు కేసులు గొడవలు ఎడాకులు ఎన్ని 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 మన మాత మన కులపోళ్ళనేగా మీరేంట్లు మీ ఉట్లే ఏం చేద్దాం ఏ హాద్దాం సుట్లు ఆ తర్వాత తోసేద్దాం మెట్లు మించి అంతే మన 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 అనే ఒక దరిద్రాన్ని మనసులోకి ఎక్కించి ప్రజల్ని దారి తప్పించటం ఇదంతా కూడా చాలా తప్పండి ఈ భావజాలం తీసేయండి అందుకే నేను అంటాను మనం మనం క్రైస్తవులు మనం మనం హిందువులు మనం మనం ముస్లింలు అలా అనకూడదండి మనందరం దేవుని పిల్లలు మనందరం ఎవరి పిల్లలు దేవుని పిల్లలు కొంతమంది ఉగ్రవాదులు ఉంటారు దేవుడి కోసం చచ్చిపోదాం దేవుడు కోసం చంపేద్దాం అంటుంటారు ఆ ఉగ్రవాదులు కూడా ఇలాగే విషయాన్ని నింపుతుంటారు అలాగే క్రైస్తవ్యంలో కూడా కొంతమంది ఉన్మాదులు ఉన్నారు లేరని నేను అన్ను హిందుత్వంలో ఇలాంటి ఉన్మాదులు ఉన్నట్టే క్రైస్తవ్యంలో కూడా అక్కడక్కడ కనబడుతుంటారు ఇస్లాంలో కూడా అక్కడక్కడ కనబడుతుంటారు ఉన్మాది ఏ మతంలో ఉన్నా వాడు మంచివాడు కాదు దేవునికి దూరం చేసే భావజాలం ఇది దేవునికి దగ్గర చేసే భావజాలం కాదు ఇది మనోడి దగ్గరే కొనాలి మనోడి దగ్గర తీసుకోవాలి అవ్వో అసలు అవ్వదు కావాలంటే ప్రాక్టికల్ గా ట్రై చేసి చూడండి రేపటి నుంచి హోటల్ దగ్గర బోర్డు పెట్టండి ఈ హోటల్లో క్రైస్తవులకు మాత్రమే ఇడ్లీలు అమ్మబడును అన్నాడు నుంచి ఈగలు తోలు కొనబడును ఎందుకంటే క్రైస్తవులు అందరు నీ బోర్డు చూసి నీ దగ్గర రారు వాళ్ళకు కూడా టేస్ట్ కావాలి వాళ్ళకు కూడా క్వాలిటీ కావాలి వాళ్ళకు కూడా క్వాంటిటీ కావాలి ఇప్పుడు ఒకళ్ళ హోటల్లో చట్నీలు పాసిపోయి ఎడుతున్నాయి ఆడు క్రైస్తవుడు ఇంకో హోటల్లో చట్నీలు శుభ్రంగా ఉంటున్నాయి టేస్ట్గా ఉంటున్నాయి పది రూపాయలకే పది ఇడ్లీలు ఎత్తున్నాడు అనుకోండి అతను హిందూ అనుకోండి నువ్వు క్రైస్తవుడు హోటల్కి వెళ్తావా హిందూ హోటల్కి వెళ్తావా చెప్పు హిందూ హోటల్కి వెళ్ళి ఏమని చెప్తావు తెలుసా సోదరా నువ్వు నా మతం కాకపోయినా చాలా మంచోడు సోదరా ఆడు మా మతమే సోదరా నా పా నాతో పాటు చచ్చికొచ్చి నా పక్కనే కూర్చుంటాడు దొంగ అని అంటావా అనవా అంటావా అంటే అక్కడ క్వాలిటీ చూస్తున్నావు క్వాంటిటీ చూస్తున్నావు క్యారెక్టర్ చూస్తున్నావు అంతే తప్ప మన మతం వాటి దగ్గరే కొందాం చివరికి ఏమవుతుందో తెలుసండి ఇది మత విద్వేషాలు రగిలి భయానకమైన స్థితిలోకి మనుషులు వెళ్ళిపోతారు అయినా నాకు తెలియకడుగుతాను కొన్నాళ్ళ క్రిందట బ్రిటిషోడు రాకముందు బ్రిటిష్ బ్రిటిషోడు రాకముందు మన మతం వాళ్ళే కదా ఎక్కువ ఉన్నారో ఆయన చెప్పినట్టు ఏ ఉద్ధరించారు దేశాన్ని చెప్పండి ఏ ఉద్ధరించారు ఎన్ని నమ్మకాలు ఉండేవి ఆయనకు తెలీదా మాట్లాడిన ఆయనకి మరి రాజా రామ్మోహన్ రాయ్ గారు ఎందుకు ఫైట్ చేశారు గురజాడ అప్పారావు గారు ఎందుకు ఫైట్ చేశారు సావిత్రిబాయి పూలే ఎందుకు ఫైట్ చేసింది అంబేద్కర్ గారు ఎందుకు ఫైట్ చేశారు ఒక విలియం కేరీ ఎందుకు ఫైట్ చేశాడు పండిత రమాబాయ్ ఎందుకు ఫైట్ చేసింది వీళ్ళందరూ ఎందుకు ఫైట్ చేశారండి వీళ్ళందరూ ఫైట్ చేసింది ఎందుకు ఒక జ్యోతిరాబాయ్ పూలే ఎందుకు ఫైట్ చేశాడు ఒక పెరియార్ గారు ఎందుకు ఫైట్ చేశాడు వీళ్ళందరూ ఫైట్ చేశారు మోడ విశ్వాసాల మీద అంధ విశ్వాసాల మీద మన మతం ఏదో మనకు మేలు చేసేస్తాడు అని అనుకోకండి ఇప్పుడు మంచి వేరు మతం వేరు మరలా చెప్తున్నా మంచి వేరు మతం వేరు మంచికి మతానికి సంబంధం లేదు ప్రేమ వేరు మతం వేరు ప్రేమకి మతానికి సంబంధం లేదు అందుకే యేసుక్రీస్తు మతం స్థాపించాలని అనుకోలేదు ఎప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పాడు ఇది మార్గం ప్రేమ మార్గం అన్నాడు ఏంటది ప్రేమ మార్గం ఆయన అందుకే ప్రేమించాడు తన మతం కాని వారిని ప్రేమించమని చెప్పాడు యూదులతో చెప్పాడు సమరయల్ని ప్రేమించండి అన్నాడు సమరయుల్ని ప్రేమించమని చెప్పాడు వాళ్ళని తక్కువగా చూస్తున్నారు వాళ్ళని ప్రేమించండి అని చెప్పాడు ఆయన ప్రేమ ప్రేమించాడు ప్రేమను పంచాడు తప్ప ఎక్కడ ఆయన విద్వేషాలు రెచ్చగొట్టలేదు ఒక్క మాట లేదండి ఆయన బోధల్లో విద్వేషాలు రెచ్చగొట్టేది వక్రీకరించడానికి వెతుక్కుంటారు కానీ వీళ్ళు మన మట్టిలో కప్పెట్టేసి ఆ తర్వాత నేను మళ్ళీ తవ్వి ఇంకొకటి నీ మీద వేసేస్తే ఏం చేస్తావని అడుగుతాను నేను అక్కడ కూడా వ్యతిరేకిస్తావా ఐ నా లేకు అంటవా ప్లేస్ సరిపోక ఒకడి మీద ఒకటి నీకు సమాధుల్లో సిటీల్లో మనకు పల్లెటూరులో బాగానే ఉంది మా ఇద్దరి జీవితం శ్మశానంలో కూడా సొంత ప్లేస్ లేదు మన బతుక్కి కిందనే కూడా ఉంటున్నాడు పైన ఇంకోటి ఉంటున్నాడు ఇరికిరికి ఇక్కడ ఇరికే అక్కడ ఇరికే ఇరుకు ఈ మాత్రం ఇరుకు బతుకే నువ్వులే నువ్వులే నాకు సంబంధం లేదు నీ దగ్గర ఏమి కొన్ను నువ్వేమికు ఏంటండి అవసరం వస్తే వాళ్లే మళ్ళీ వాళ్ళ అతను అన్ని కబుర్లు చెప్పాడా రేపు పొద్దున వాళ్ళ అమ్మాయికి ఏ యాక్సిడెంట్ అన్న అయిందనుకోండి అప్పుడు అసలు రూపం బయటపడుద్ది అప్పుడు మంచి కావాలి మానవత్వం కావాలి ఇప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అయ్యి ఏ డాక్టర్ అయినా చూసి సరిగ్గా మంచి హార్ట్అటాక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను చెయ్యను బ్రదర్షు నేను క్రై నేను హిందువుని కాదు నేను ఇస్లాం వ్యక్తిని బ్రదర్ష అన్నాడు అనుకోండి ఏమైపోతాడు అతను అదే అతను అనుకోండి పోని చచ్చిపోతాడు అనుకుందాం వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళ అబ్బాయి అయితే తండ్రి ప్రేమ ఏం చేస్తుంది ఆ రోజు బుద్ధి లేక వాగేనండి బాబు బాబా బాబు మీరే దేవుడు అండి చేసేయండి బాబు అంటాడా అంటాడా అంట మనవరాలైతే అసలు కంటే వడ్డి ముద్దు మనవడైతే అబ్బో ఇంకా అసలు కన్నేళ్ళతో కాలు అడిగేడు అందుకే ఇలాంటివి ఎప్పుడు నేర్చుకోకండి ఆ ఆ మత చాందసవాదం మనలో ఉండడానికి వీలు లేదు అందరిని ప్రేమిద్దాం అందరిని కలుపుకుపోదాం వీఆర్ ఆల్ ఇండియన్స్ ప్రేమతో సత్యం చెప్పాలి నేను అదే చెప్తున్నాను అందరికీ మనం ద్వేషించడానికి రాలేదు ఇక్కడికి ప్రేమించడానికి వచ్చాం మొన్న ఒక రోజు మాట్లాడుతున్నాను అన్నాను నీ స్నేహితుడు నీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే నువ్వు అతనికి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పినంత మాత్రాన్ని నువ్వు సంక్రాంతి చేసేయు అతనేమో క్రిస్మస్ చేసేయుడు కానీ ఒకరినొకరు గౌరవించుకోవడం వల్ల రేపు పొద్దున ఒకరి ఒకరు ఒకరి గురించి మరొకరు తెలుసుకోవడానికి ప్రేమతో సత్యం వివరించడానికి అవకాశం ఉంటుందని నేను చెప్పాను దాన్ని కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ కమ్మగడుతున్నారు అంటే అంటే నీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే చెప్పించుకో తప్పులేదు కానీ నువ్వు సంక్రాంతి చెప్పకూడదు బ్రదర్ వై బ్రదర్ అంటే వాళ్ళ ఏదో ఏకీపించేసింది నారుమయ్ నారు అంతే నువ్వు అందరితో కలిసిమెలిసి బతుకుతున్నాడు ఆ మాటకే చచ్చిపోతావా వాడిని క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పాడు వాడు ఏం చేయడు నీకు చెప్పాడు అంతే మాట వరస్కి నీ మీద గౌరవం గురించి చెప్పాడు నువ్వు అదే గౌరవంతో చెప్పు హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ బ్రదర్ హ్యాపీ సంక్రాంతి బ్రదర్ అయిపోయింది అక్కడితో ఒక మంచి చిరునవ్వుతో ఒకరినొకరు పలకరించుకుని వెళ్ళిపోయారు ఇప్పుడు రేపు పొద్దున్న ఏదైనా మాట్లాడాలంటే ఆ ప్రేమ ఉండాలా వద్దా వద్దా ముందే నువ్వు నా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే చెప్పావు కానీ నేను చేపనే కా అన్నావు అదే నేను బైబిల్ చెప్పింది అరే కొన్ని విషయాలు ఉంటాయి అర్థం చేసుకోండి జ్ఞానంతో మెలగండి వివేకంతో మెలగండి ప్రభువు ఏమి నేర్పించాడో పావురములెవలే నిష్కపటలు పాములెవలే వివేకులు ఆ వివేకం లేదీరోజు చాలామందికి మూర్ఖులైపోయి కూర్చున్నారు మూర్ఖులైపోయి కూర్చున్నారు అలాంటి వారు ఆత్మలను రక్షించలేరు అలాంటి వారు క్రీస్తు ప్రేమను ప్రపంచానికి పరిచయం చేయలేరు వాళ్ళ వల్ల అసలు నేను చెప్తున్నాను నువ్వు ఎప్పుడైతే మూఢత్వంతో రగిలిపోతావో మూర్ఖత్వంతో రగిలిపోతావో ఎవరిని రక్షణలోనికి నడిపించలే ఎవరికి సత్యాన్ని బోధించలో ఎవరికి ప్రేమను పంచలో కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారో చెప్తున్నాను మీ అందరికీ మనం స్వచ్ఛమైన భారతావనిలో బతుకుతున్నాం మనకు ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని రాసిచ్చారు ఆ రాజ్యాంగం అందరికీ సమానమా లేకపోతే కొందరికే సమానమా చెప్పండి ఇప్పుడు అందరిని అడుగుతున్నాను రాజ్యాంగం అందరికీ సమానమా కొందరికే సమానమా అందరికీ సమానం ఆ రాజ్యాంగాన్ని గౌరవించాలా వద్దా చెప్పండి మనుష్యులు నియమించు ప్రతి కట్టడకు లోబడమన్నాడా వద్ద అన్నాడా ప్రభు విషయమై ఏమై ఉండాలన్నాడు లోబడి ఉండాలి అంటే రాజ్యాంగానికి గౌరవించాలా వద్దా గౌరవించాలి రాజ్యాంగానికి లోబడాలా వద్దా లోబడాలి మరి అలాంటప్పుడు ఏంటండి విద్వేషాలు రగల్చటం ఆయన చేసింది ఎంత తప్పు ఇది కూడా అంతే తప్పు తప్పే ఉందండి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే మాట వరుసకి హ్యాపీ సంక్రాంతి అంటే మనం సంక్రాంతి చేసేసినట్టేనా వాళ్ళు క్రిస్మస్ చేసేసినట్టేనా కాదండి నువ్వేం చెయ్యు అతను చేయడు జస్ట్ ఎదురు పడ్డారు కాబట్టి మీ ఇద్దరు ఫ్రెండ్స్ అనుకోండి చిన్నప్పటి నుంచి అతని విశ్వాసం వేరు నీ విశ్వాసం వేరు సరే హ్యాపీ క్రిస్మస్ అన్నాడు మంచిది బ్రదర్ హ్యాపీ సంక్రాంతి బ్రదర్ లేదా హ్యాపీ న్యూ ఇయర్ బ్రదర్ అక్కడ అయిపోయింది మంచి పలకరింపు ఇద్దరు కలుసుకుంటారు వెళ్ళిపోతారు రేపు పొద్దున్న అతని ఇంటికి నువ్వు నీ ఇంటికి అతను వెళ్ళి చక్కగా ప్రేమతో సత్యం చెప్పే అవకాశం మీ కళ్ళ ముందు ఉన్నప్పుడు ఈ మత విద్వేషాలు మత ఉన్మాదాలు మనకి తగినవి కావు అది మంచి పద్ధతి కాదు అలాగే నీ విశ్వాసాన్ని నేను తాకట్టు పెట్టవు నీ విశ్వాసాన్ని నేను వదులుకోవు నీ విశ్వాసాన్ని నువ్వు వైదొలిగిపోవు నువ్వు వాక్యంలో నుంచే వైదొలిగిపోవు జస్ట్ మాట ప్రేమగా చెప్పటం కూడా కాని దుస్థితి నీకు అవసరమా అని అడుగుతున్నాను నేను ప్రతిదానికి కోడుగుడు మీద ఏకల వేయడం దానికి మళ్ళీ ఇంకో దాంతో మూడేయడం తప్పుగా చెప్పాలని చూడటం చాలా తప్పు ప్రియమైన దేవుని ప్రజలారా ఈ భావజాలం ఎవరికి ఉన్నా తప్పే ఇప్పుడు రేపు పొద్దున్న ఈ వీడియో ఇలాంటి వీడియో ఒక క్రైస్తవుడి నుంచి వచ్చింది అనుకోండి మనం వ్యతిరేకిస్తావా సపోర్ట్ చేస్తామా ఇప్పుడు ఎవడో క్రైస్తవుడు ఇలాగే ఒక వీడియో చేసి ఇక మీదట మనం ఏమైనా కొంటే క్రైస్తవుల దగ్గరే కొనాలి ఏమైనా అమ్మితే క్రైస్తవులకే అమ్మాలి ఇంకంతా క్రైస్తవులే మనకు ముఖ్యం మిగిలిన మతాల వాళ్ళందరినీ మనం ద్వేషిద్దాం అని ఒక క్రైస్తవుడు చెప్పాడు అనుకోండి మీరు సపోర్ట్ చేస్తారా బుద్ధి చెప్తారా బుద్ధి చెప్పాలి సపోర్ట్ చేయకూడదు ఎందుకంటే క్రైస్తవులు అందరూ మంచోళ్ళు అని మనం రాసి అండి చెప్పండి రాసివ్వగలవా మన మతంలో మంచిోళ్ళు ఉన్నారా చెడ్డోళ్ళు ఉన్నారా ఇద్దరు ఉన్నారా అంటే మతం అంటే మతం అనుకోకండి మార్గం అన్నా కూడా ఇద్దరు దొంగలు ఉన్నారు గోధుమలతో పాటు ఏమున్నాయి గురుకుల లేదా అన్ని మతాల్లో ఉంటారండి మంచి చెడ మతాన్ని బట్టి నిర్ణయించకూడదండి మంచి చెడు కులాన్ని బట్టి నిర్ణయించకూడదండి మతాలను బట్టి కులాలను బట్టి కాదు మనిషి యొక్క ఫలాల్ని బట్టి నిర్ణయించండి చెట్టు మంచిదైతే దాని పండు కూడా మంచిదని ఎంచండి చెట్టు చెడ్డదైతే దాని పండు కూడా చెడ్డది సో కాబట్టి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి ఇలాంటి విషాన్ని ఎవరు నింపినా సరే అది తప్పు